Friends, welcome to Kanchi Vaidehi Silks. మనకి చిన్న పిల్లల నుంచి డ్రెస్సెస్ స్టార్ట్ అయితే చిన్న బాయ్స్కి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క ఐటమ్ వైదేహిలో దొరుకుతుందండి. షేర్వానీస్ ఇవన్నీ కూడా ఇండో వెస్టర్న్స్ కూడా ఆఫర్ అయితే రన్ అవుతుంది. పెద్దవాళ్ళకి బ్లేజర్స్ కానీ షూట్లు కూడా ఆఫర్లోని 50% ఆఫర్ అయితే ఉంది. మీకు 50% ఆఫర్ అనేది పక్కన పెడితే చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు బయట ఎక్కడ ఇవ్వరండి, మెయిన్ అది తెలుసుకోండి. చాలా మంది తెలియక బయట తీసుకుంటున్నారు. అంటే చిన్నపిల్లలవి ఇప్పుడు ఈ వెస్ట్రన్ వేర్స్ అన్ని కూడా 990 రూపీస్కి 3 పీస్ పెట్టాం. ఒక డ్రెస్ తీసుకోవాలంటే మినిమం 750 లేనిదే రాదు. అలాంటిది ఈ 3 పీస్ వచ్చి 990 అంటే మీరు ఆలోచించండి ఎంత తక్కువ అనేది. అందుకనేసి మీరు ఎవరైనా కావాలంటే మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. ఇవే కాకుండా మనము ఇప్పుడు ఉగాదికి మనం చెప్పాం కదా, ఉగాదికి వచ్చి గోల్డ్ కాయిన్స్ లక్కీ డ్రిప్ పెట్టున్నామండి. ఎవరైతే అంటే ఎవరు ఆ లక్కీ విన్నర్స్ అంటే గోల్డ్ కాయిన్స్ తీసుకోవాలి ఈ సంవత్సరాదిలో కొద్దిగా మంచిగా జరగాలనుకుంటే ఎవరైనా అంటే ఆ షాపింగ్ ఎవరు చేసినా కూడా ఒక 1000 రూపీస్ నుంచి కూపన్స్ అయితే రన్ అవుతాయండి. ఎవరు తీసుకుంటే లక్కీ డ్రిప్ 20 మెంబర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దండి. షాపింగ్ అంటే వైదేహికి రావాలి. వైదేహిలో మీకు తక్కువ ప్రైస్కి అన్ని దొరుకుతాయి. Thank you.